ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన తనయులు నారా లోకేష్ గారి భిక్షతో ఎమ్మెల్యేగా గెలిచిన తన్ను పక్కన పెట్టించి సత్యవేడు నియోజకవర్గానికి ఇన్ఛార్జి వేసుకోవాలని కొందరు ఇంతటి నీచానికి దిగజారుతున్నారని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భావోద్వేగానికి గురయ్యారు. మంగళవారం పిచ్చాటూరులోని ఎంకేటి కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో వైసీపీలో ఉన్న తనకు ఓ పెత్తందారి ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేశారని, అదే పార్టీలో ఎంపీ టికెట్ ఇచ్చినా కాదని తృణప్రాయంగా బయటకు వచ్చేశారని అన్నారు. అలాంటి కష్ట సమయంలో నన్ను నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ ఆదరించి అక్కున చేర్చుకుని ఎమ్మెల్యే టికెట్ కూడా నాకు కేటాయించి తనను ఎమ్మెల్యేని చేశారని అన్నారు.
పరిపెట్టినటువంటి ఈ కుట్రలతో సాక్షి అంటే వైఎస్ఆర్సీ నాయకులతో పులిడై ఇలా చేసిన వారిపైన కూడా డిఫర్మేషన్ కేసు చేసి వాళ్ళ కోర్టు ద్వారా అన్ని రకాల చర్య తీసుకోవడానికి చర్య తీసుకోవాల్సిందిగా మీ ద్వారా మనం చేసుకుంటున్నాను. నా మిత్రులు ఒకరిద్దరు మాట్లాడినా కూడా వాయిస్ చూసుకోండి. ఎక్కడైనా పొరపాటు అయినటువంటి నా జీవిత కాలం అంతా కూడా ఎవరికి పొరపాటు చేయను కూడా. ఇది క్రమశిక్షణ, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా కాకుండా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి వాళ్ళకి భయపడి వాళ్ళ క్రమశిక్షణతో వాళ్ళు లోనై నేను ఇప్పటి వరకు కూడా నేను ప్రెస్ మీట్కి వెళ్ళలేదు. అయినా నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని వీధికి లాగుతున్నారండి. దాంతోపాటు ఎవరైతే నాకు అన్నం పెట్టారో, ఎవరైతే నాకు సహాయం చేశారో వాళ్ళ కుటుంబంలో లాగితే వాళ్ళకి రేపు ఏదైనా జరిగితే, ఆ కుటుంబాలకు ఏమైనా జరిగితే వీళ్ళు కాపాడగలుగుతారండి. నా వల్ల వాళ్ళకి నష్టం జరగకూడదు, నా వల్ల వాళ్ళకి ఆపద రాకూడదు. భగవంతుడు ఉన్నాడు, దేవుని సాక్షి ప్రమాణ చెప్తున్నాను, వాళ్ళు పెట్టిన సీట్లు ఎవరైనా కూడా కానీ నేను ఏ తప్పు చేయలేదు. ఏ ఏ ఏ ఏ పరీక్షకైనా సిద్ధమే, రమ్మని చెప్పండి, ఏ పరీక్షకైనా సిద్ధమే. అలాగనే ఎవరిపైన అంటగట్టి ఈ డైలీ న్యూస్లో యూట్యూబ్లో పెట్టడం, ఇది పెట్టడం, ఇది సమంజసమేనా? వాళ్ళు మనుషులేనా? ఇది ధర్మమేనా? మీ ద్వారా సవినయంగా మనం చేసుకుంటూ రేపు నుంచి కూడా నేను ప్రజా పరిపాలన విషయాలు కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచినటువంటి మహనీయుని నేను మొదటి నుంచి నేను ప్రత్యక్ష ఎన్నికలు గెలిచాను. ప్రజల ఆశీస్సులు దీని మెండు కూడా నాకు తప్పకుండా చంద్రబాబు ఆశీస్సులు ఉన్నంత వరకు, లోకేష్ సహకారం ఉన్నంత వరకు సత్య ప్రాంతానికి అభివృద్ధి చేసి వెళ్ళడానికి మీరందరూ కూడా కృతనిశ్చయంతో ముందుకెళ్తారని ఈరోజు నా పైన మీరు చూసిన ప్రేమ అభిమానానికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్రికేయ సోదరులు మనస్ఫూర్తిగా అన్నదమ్ముల్లాగా మీతో కలిసిమెలిసి ఉంటానని చెప్పి, మీకు కూడా ఎల్లవేళ అండగా ఉంటానని తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మీకు మమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను. సత్యవేడు ప్రాంతంలో మా నాయకుడు చెప్తున్నాను, ఇలాంటి సంభవం జరగకూడదండి. ఏ నాయకుడు కూడా, నాకే కాదు ఏ నాయకుడికి కూడా ఇలాంటి సంభవాలు జరగకూడదు. కుటుంబాలని బజారుకు రాకూడదు. గౌరవ సాంప్రదాయమైనటువంటి కుటుంబాలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా దీంట్లో లాగారు. దేవుని ప్రమాణం చేసి చెప్తాను, ఒక మంచి వ్యక్తులను కూడా తీసుకొచ్చి దీంట్లో పెట్టి కలపడం ఎంత దురదృష్టకరం అండి. అది ఏంది, ఎలా రాస్తారండి యూట్యూబ్లో? హీనాతీనంగా ప్రజలు ఎక్కడైనా చదివితే ఏమనుకుంటారు? దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మీ ద్వారా ఇది ఎలా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను, మా నాయకుల తరఫున దీన్ని ఇలాంటివి జరగకూడదని, దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పార్టీ వారికి కూడా మీ ద్వారా విన్నవిస్తున్నాను. ఇలాంటి దుర్మార్గ చర్యలు చేసే వాళ్ళు నిజమైన కార్యకర్తలు కాన్షియన్స్ ఉన్నారు. ఓటైనటువంటి వాళ్ళు, పార్టీ నష్టం చేసిన వాళ్ళు ఆడపోయి ప్రతినిత్యం రిపోర్టు పెట్టుకుని చేసుకుంటున్నారు. దీన్ని పార్టీ కూడా గుర్తించి తగు చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఈ కార్యక్రమం ఇచ్చినట్టు మా సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది మన సత్యవేడు ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని ప్రింట్ మీడియాకు కూడా నేను సమన్వయం పని చేసుకుంటూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, సెలవు. ఆ ప్రింట్ మీడియా మా సోదరులకి నన్ను ఆశ్రయించి సహకరించి సహాయం చేసి నేను గడగడ తిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ అప్పుడు ఆదరించారు, సహకారం చేశారు. ఈరోజు నా పైన అభిమానం తీసుకొచ్చారు. ఈ క్లిప్ను కూడా ఇంతవరకు నేను మాట్లాడలేదు. 11 నెలలైంది ఎన్నికలయ్యి. ఈ 11 నెలల్లో ఇలాగ నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు, నేను అభివృద్ధి కార్యం సంక్షేమం మొదలు పెడతాను, పోతాను. కానీ ఒకరి పైన దూషించాలి కానీ ఒకరి పైన మోసం చేయాలి కానీ కుట్ర చేయాలి నాకు ఎలాంటి ఆలోచన లేదు. ఇంకా కూడా ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకుని చేస్తున్నారు? వాళ్ళకి ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ఎస్పీలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు. విచారించమని చెప్పండి, ఎంక్వైరీ పెట్టమని చెప్పండి, లేదా టచ్ చేయమని చెప్పండి. నేను ఎక్కడికైనా వస్తాను. నా తప్పుంటే చంద్రబాబుకి క్షమాపణ కోరుతా, నా తప్పుంటే ప్రజల క్షమాపణ కోరుతా, నా తప్పుంటే నిజంగా కూడా పదవి కాదండి ముఖ్యం, ప్రజల సేవ చేయడం ముఖ్యం. ఎమ్మెల్యే పదవి కోసం ఇన్ఛార్జ్ కావాలని తిరుగుతున్నారండి. ఒక దళిత ఎమ్మెల్యే పైన ఇన్ఛార్జ్ చేసుకుని రావాలా? వేసుకుని తప్పేముంది, వేసుకోండి. నేను ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాడిని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, చంద్రబాబు పెట్టిన బిచ్చగాడిని, నేను కార్యకర్తలు సేవ చేయడానికి వచ్చిన వాడిని. నా పైన ఇన్ని కుట్రలు, కుతంత్రాలు, మోసాలు చేస్తే ప్రజలు తిరగబడే రోజులు వస్తుంది. ప్రజలు గమనిస్తున్నారు. నేను ముందులాగా కాదు, నేను ఒక చంద్రబాబు నాయుడుకి భయపడి, తెలుగుదేశం క్రమశిక్షణ పార్టీ కాబట్టి భయపడి నేను క్రమశిక్షణతో పోతున్నాను. ఇలా కొట్టడం తిట్టడం సాంప్రదాయం కాదు, ఒక మనిషిని దూషించడం సాంప్రదాయం కాదని చెప్తున్నాను. వాళ్ళకి ఎక్కడైనా కూడా నేను నాకు ఓటు అయిపోయినా పర్లేదు, ఎక్కడైనా కూడా కించెత్తు మాట అన్నా కూడా చెప్పని చెప్పండి. వాళ్ళపైన ఎక్కడైనా రిపోర్ట్ పెట్టమన్నా కూడా చెప్పమని చెప్పండి. నా పైన రిపోర్ట్ పెట్టించారు, నమ్మించి ద్రోహం చేశారు, గొంతు కోశారండి, విషయం కూడా కల్పించుంటారు. అటువంటి మిత్రద్రోహం చేసినట్టు వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా గమనించాలని మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా యొక్క విజ్ఞప్తి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎలా చెప్తే అలా నడుచుకోవడం, వారికి సహకారం చేయడం. ఈరోజు 7 మన నాయకులందరూ కూడా పిలవడానికి కారణం మీకు అన్ని వాస్తవాలు చెప్పాలని, భవిష్యత్తు జరగకూడదు. మీరు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నారు, ఇలాంటి ఖండించండి. మనకు బిడ్డలు ఉన్నారు, మనకు సంసారం.